ఒక సిస్టర్ గారు పరలోకపు దర్శనం చూశారు. పరలోకపు దర్శనం. యేసు ప్రభు పరలోకమంతా చూపించాడు. ఆ తర్వాత ఆ సిస్టర్ గారిని పట్టుకొని నరకం సైడ్ తీసుకుని వెళ్ళాడు. నరకం సైడ్ తీసుకుని వెళ్తే నరకంలో ఉన్న ప్రజలందరూ పరిగెత్తుకుంటూ వస్తున్నారు. పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యా ఏసయ్యా ఏసయ్యా, ఒక్క నిమిషం నన్ను అట్లా బయటికి తీసుకురాయ్యా, ఇది భరించలేకపోతున్నాం, ఇది తట్టుకోలేకపోతున్నాం, ఒక్క నిమిషం బయటికి తీసుకురాయ్యా అంటే యేసు ప్రభు తల ఇటు తిప్పుకొని కన్నీళ్ళతో ఏడుస్తూ ఉన్నాడంట. ఏడుస్తూ కన్నీళ్ళు విడుస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ సిస్టర్ పక్కనే ఉండి, అయ్యా మీరెందుకు ఏడుస్తున్నారయ్యా, ఎందుకు కన్నీళ్ళు విడుస్తున్నారు? పాపం చేసింది వాళ్ళు కదా, సినిమాలు చూసింది వాళ్ళు కదా, వ్యభిచారం చేసింది వాళ్ళు కదా, తప్పుడు బోధన నడిపించబడింది వాళ్ళు కదా, ఎన్నిసార్లు మీరు గద్దించిన వాక్యం ద్వారా వారు లోబడలేదు, పాపం చేసింది వాళ్ళైతే మీరెందుకు ఏడుస్తున్నారు? అప్పుడు యేసయ్య ఆమెను చూస్తూ అంటాడు, వారి కొరకు కూడా నేను కన్నీళ్ళు విడిచాను, వారి కొరకు నా రక్తాన్ని ధారపోసాను, నరకంలో ఉన్న వీరి కొరకు కూడా నేను రక్తాన్ని ధారపోసాను. ఈ రోజు వరకు కూడా భూమి మీద ఉన్న వారి కొరకు ఇదిగో నా తండ్రి సింహాసనం ఎదుట మోకరించి మీ, మీ అందరి కొరకు ప్రార్థన చేస్తానని చెప్పాడంట. చూసారా, నరకంలో పరిగెత్తుకుంటూ వస్తే ఒక్క క్షణం కూడా వారిని పక్కకు తీయడానికి అవకాశం లేదు. వాళ్ళని చూసి కూడా యేసయ్య ఏం చేస్తున్నాడండి? ఏడుస్తున్నాడు. కానీ ఏం చేయలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, వన్స్ ఒక్కసారి నువ్వు కళ్ళు మూస్తే పరలోకం నరకం రెండే రెండే. ఇంకా పాప బ్రతుకుందా మార్చుకో. అక్కడికి వెళ్ళి నువ్వు ఎంత ప్రయాసపడ్డా, ఎన్ని కేకలు వేసినా నిన్ను ఎవ్వరూ అక్కడి నుండి ఇక్కడికి తీసుకురాలేరు.